Producer C Kalyan sensational comments చేస్తున్నారు. రవిని ఎన్కౌంటర్ చేయాలి అంటూ పేల్చిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారాయి. సి కళ్యాణ్ ఏమన్నారో ఈ వీడియోలో చూడండి.
ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. ఎన్కౌంటర్లు చేస్తే వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం. ఎందుకంటే అంటే అంత బాధ.
హలో, నమస్తే. ఐబొమ్మ రవి అరెస్టు వ్యవహారానికి సంబంధించి చాలా వార్తలు చూస్తున్నాం. ఆయనను పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో కూడా రవిని అరెస్టు చేయటానికి తెలంగాణ పోలీసులు ప్రయత్నించారు. ఆయన కూడా దమ్ముంటే అరెస్టు చేయండి అన్నట్లు సవాళ్లు విసిరారు. సినిమా ఇండస్ట్రీకి కూడా ఆయన ఒక ప్రమాదకర వ్యక్తిగా మారిన తర్వాత పైరసీ ద్వారా పరిశ్రమకు నష్టం చేస్తున్నాడని పలువురు నిర్మాతలు పోలీసులకు ఫిర్యాదులు చేశారు. చాలా కాలంగా పోలీసులు ఆయన కోసం వెతుకుతుండగా చివరికి అతన్ని పట్టుకున్నారు. అతన్ని అరెస్టు చేసిన తర్వాత సమాజంలో మిశ్రమ స్పందనలు వచ్చాయి. అనేకమంది సోషల్ మీడియా వేదికగా రవి అరెస్టును ఖండిస్తూ అతను చేసినది తప్పేం కాదు అని ప్రశ్నిస్తున్నారు. కాని చట్టపరంగా చూస్తే అతను చేసిన పని సరైనది కాదు, చట్టబద్ధం కాదు, అది తప్పే. కాబట్టి పోలీసులు అరెస్ట్ చేయడమే సరైన చర్య. అయితే ఈ వ్యవహారంలో సినిమా ఇండస్ట్రీ రియాక్ట్ అవుతున్న తీరు మాత్రం ప్రజలకు కాస్త అసహ్యంగా, ఎంబెర్రసింగ్గా అనిపిస్తోంది. యాభై లక్షలు మందికి సంబంధించిన వ్యక్తిగత డేటా రవి దగ్గర ఉండటం ప్రమాదకరం. అయినా కూడా సినిమా పరిశ్రమ తన బాధను చెప్పుకునే విధానం ప్రజలకు దగ్గర కాకపోగా దూరం చేసేలా ఉంది. ప్రేక్షకులు ఎందుకు రవికి మద్దతిస్తున్నారు? ఉన్నత టికెట్ రేట్లు, మల్టీప్లెక్సుల భారీ ఖర్చులు ఇవే కారణం. ఇన్ని ఖర్చులు పెట్టే పరిస్థితి లేకపోవడంతో చాలా మంది ఇంటర్నెట్లో చిన్న స్క్రీన్లపై సినిమాలు చూస్తున్నారు. ప్రేక్షకుల ఆవేదన ఒకటే, మనకు అందుబాటు ధరల్లో సినిమాలు ఇస్తే థియేటర్కు ఎందుకు రాకూడదు? సినిమా ఇండస్ట్రీ దీనిని గమనించాలి. ప్రేక్షకులు మమ్మల్ని దోచుకుంటున్నారు అని అనుకోకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలి. మల్టీప్లెక్సుల్లో ప్రయోజనకరమైన రేట్లు ఉండాలి. వాళ్ల హీరో కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు, ఇష్టపడతారు. కానీ రేట్లు అధికంగా ఉంటే వారు వెనక్కి తగ్గడం సహజం. ఇంటర్నెట్లో సినిమా వస్తే ప్రజలు చూడటం తప్పేమీ కాదు, చూడటానికి మీరే పరిస్థితులు సృష్టించారు అని ప్రేక్షకులు అంటున్నారు. ఇండస్ట్రీ టికెట్ ధరలు, అందుబాటు వంటి అంశాలు మెరుగుపరిస్తే ప్రజలు తిరిగి థియేటర్లకు వస్తారు.
ఇక్కడ అత్యంత వివాదాస్పదమైన వ్యాఖ్య ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ చేశారు. అతను ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చెయ్యాలి అన్నారు. ఇది తీవ్రమైన, చట్టవిరుద్ధమైన స్టేట్మెంట్. ఒకరిని చంపేయండి అని బహిరంగంగా చెప్పడం కూడా నేరమే.
కాబట్టి ఒక వ్యక్తిని అరెస్టు చేయడమే కాదు, ప్రేక్షకులు ఎందుకు పైరసీ వైపు వెళ్లాల్సి వస్తుంది? టికెట్ ధరలు ఎందుకు అందుబాటులో లేవు? సినిమాను అందరికీ రీచ్ చేయడంలో పరిశ్రమ ఎక్కడ తడబడుతోంది? ఈ ప్రశ్నలను పరిశ్రమ ఆత్మపరిశీలన చెయ్యాలి. ఒక వ్యక్తిని అరెస్టు చేశామని సమస్య పూర్తిగా ముగిసిపోదు. టెక్నాలజీ తెలిసిన ఇంకెవరైనా మళ్లీ చేస్తారు. కాబట్టి సమస్య మూలకారణమైన టికెట్ ధరలు, అందుబాటు, ప్రేక్షకుల ఆర్థిక పరిస్థితి మరియు ఇండస్ట్రీ ప్రేక్షకుల మధ్య దూరం, ఇవన్నీ పరిష్కరించాలి. ప్రేక్షకులు థియేటర్కు రావాలి అన్నదే పరిశ్రమ లక్ష్యమైతే ముందుగా ప్రేక్షకుల సమస్యలు వినాలి, పరిష్కరించాలి.